Hi, hello, namaste, welcome to Four Sides Entertainment. Man of masses N T R హీరోగా, janhvi kapoor హీరోయిన్గా దర్శకుడు koratala siva తెరకెక్కిస్తున్న మోస్ట్ అవైటెడ్ సినిమానే దేవర. మరి ఎన్నో అంచనాలు ఉన్న ఈ చిత్రాన్ని మేకర్స్ రెండు భాగాలుగా ప్లాన్ చేస్తుండగా చిత్రం ఇప్పుడు శరవేగంగా పూర్తవుతోంది. ఇక ఈ సినిమాలోకి తాజాగా మరో స్ట్రాంగ్ ఎడిషన్ యాడ్ అయినట్లు కొన్ని రూమర్స్ ఊపందుకున్నాయి. ఈ చిత్రంలో యానిమల్ సెన్సేషన్ నటుడు బాబీ డియోల్ కూడా విలన్ గా నటిస్తాడంటూ రూమర్స్ మొదలయ్యాయి. ఆల్రెడీ మరో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ విలన్ గా నటిస్తుండగా ఇతను కాకుండా బాబీ కూడా కనిపిస్తాడని ఇప్పుడు వైరల్ అవుతోంది. అయితే ఇది ఇప్పుడు కాదు, గత కొన్ని వారాల క్రితమే మొదలైన బస్ ఇప్పుడు ఊపందుకుంది. దీని ప్రకారం తన రోల్ పూర్తి స్థాయిలో పార్ట్ టూలో ఉంటుందట. మరి దీనిపై మరింత క్లారిటీ రావాల్సిందే. ఇక ఈ భారీ చిత్రానికి అనిరుద్ సంగీతం అందిస్తున్నాడు. అలాగే ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధా ఆర్ట్స్ వారు నిర్మాణం వహించిన ఈ చిత్రం ఈ సెప్టెంబర్ ఇరవై ఏడున గ్రాండ్ గా రిలీజ్ కాబోతోంది.